పశ్చిమ నియోజకవర్గంలో డబ్బుల సంచులతో కొత్త తరహాలో సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం చేస్తున్నాడని నియోజకవర్గ ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు ఆరోపించారు. నోట్లతో ఓట్లు కొనుగోలు చేసుకోవాలని చూసే సుజనాకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని వ్యాఖ్యానించారు. మే 13న జరిగే ఎన్నికల్లో కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గం ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు పాత రాజరాజేశ్వరిపేటలో నిన్న ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెబుతున్న డబుల్ ఇంజన్ సర్కారు వల్ల అభివృద్ధి కన్నా అరాచకాలు పెరిగిపోయాయని అన్నారు. 40 ఏళ్లుగా ఈ గల్లీలోనే తిరుగుతున్నారని, ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన నిలుస్తానని అన్నారు. స్థానికుడైనా తనను ఆదరించాలని కోరారు. పశ్చిమ నియోజకవర్గంలో డబ్బుల సంచులతో కొత్త తరహాలో సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం చేస్తున్నాడని ఆరోపించారు. నోట్లతో ఓట్లు కొనుగోలు చేసుకోవాలని చూసే సుజనాకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని వ్యాఖ్యానించారు. మే 13న జరిగే ఎన్నికల్లో కంకి కొడలు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
విజయవాడ నగర సమగ్ర అభివృద్ధిలో కమ్యూనిస్టులు కాంగ్రెస్లే చేసినటువంటి శాసనసభ్యులుగా కానీ కార్పొరేషన్లో కానీ, కాబట్టి ఒక్క కార్పొరేటర్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో లేనటువంటి బీజేపీ ఇక్కడికి వచ్చి పోటీ చేసి గెలవాలనేటటువంటిది అనుకోవటం అంటే కేవలం కార్పొరేట్ శక్తిగా డబ్బుతోటి నోట్లు కొనుక్కోవాలనేటటువంటి ఆలోచన తప్ప మరొకటి కాదు. అందుకని ప్రజలు ఆలోచించండి. 175 నియోజకవర్గాల ప్రజలకి ఒక ఆలోచింపజేయాలి. డబ్బు సంచులతో వచ్చేవాళ్ళు కాదు పనిచేసేటటువంటి వారికి కూడా అవకాశం కల్పిస్తారు ప్రజలు అనేటటువంటి ఒక సంకేతాన్ని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ప్రజలు తీర్పు ఇవ్వాలని చెప్పి నా ఎన్నికల గుర్తు కంకి కొడవలి సీరియల్ నెంబర్ 5, అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి వల్లూరు భార్గవ్ గారు ఆయన గుర్తు హస్తం గుర్తు పైన ఇద్దరికి ఓట్లు వేసి ఇండియా కూటమిని గెలిపించవలసిందిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు నరహరిశెట్టి నరసింహారావు, మాజీ మేయర్ మల్లికా బేగం, సిపిఐ నాయకులు దొనేపూడి శంకర్ ప్రచారంలో పాల్గొని కోటేశ్వరరావుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సామాన్యమైనటువంటి ఉద్యమ నేత న్యాయవాదికి మధ్య జరిగేటటువంటి పోరాటంలో ధర్మం గెలుస్తున్నటువంటి అపారమైన నమ్మకం నాకుంది. ఎందుకంటే విజయవాడ చరిత్రలో ఓ సర్దార్ మరుపిళ్ల చిట్టి గారు, ఒక తమ్మిన పోతురాజు గారు, ఒక సుబ్బరాజు గారు, ఒక ఎంకే బేగ్ గారు, ఎంతోమంది మహనీయులు ఇక్కడి నుంచి రాష్ట్ర శాసనసభకి ప్రాతినిధ్యం వహించారు. వారి టైంలో కూడా విజయవాడ నగరం యొక్క చరిత్రని రాష్ట్ర శాసనసభలో వినిపించినటువంటి చరిత్ర ఉంది. అందువల్ల మీరు ఈ వలస పక్షులకి, అవకాశవాదులకి, ఇంటి అడ్రస్ లేని వాళ్ళకి, ఓటు హక్కు లేని వాళ్ళకి కాకుండా నిరంతరం సమస్య ఉందంటే నేనున్నానని వచ్చేటటువంటి కోటేశ్వరరావు గారికి మీ అమూల్యమైనటువంటి ఓట్లు వేసి అక్కడ విజయం చేకూర్చాలని కోరుతూ,
కులాలకి మతాలకి పొద్దున్న లేచి నుంచి కులం మతం కులం మతం కులం మతం, దానివల్ల లాభం ఏంటి? కుల మతాలకి అతీతంగా మీ ఓటు హక్కుని అమూల్య ఉపయోగించండి. మంచి వ్యక్తి మీకు ఎప్పుడో ఎల్లదోడు మీకు చెవిలో మీ నోట్లో నాలుకలాగా ఎప్పుడు మీతో పాటు ఉండే వ్యక్తి కాబట్టి జి కోటేశ్వరరావు గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఎంపీ అభ్యర్థి వల్లూరి భార్గవ్ గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
చాలామంది తేలిగ్గా మాట్లాడుతున్నారు ఇవాళ ఏముంది ఇండియా కూటమికి అని చెప్పేసి. కానీ జూన్ 4వ తారీఖున బాక్సులు తెరిచిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రాంతంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు విజయం సాధిస్తాడు, సాధించబోతున్నాం. కార్పొరేట్ వర్గాలకు తగిన బుద్ధి చెబుతారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు. కాబట్టి ఆ వైపుగా కంకి కొడవలి గుర్తుపైన ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్లమెంట్ సభ్యుడు వల్లూరు భార్గవను హస్తం గుర్తుపైన ఓటు వేసి సెక్యులరిజాన్ని కాపాడాలి, దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నికలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.